Rajinikanth ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ సినిమా Coolie నుండి విడుదలైన రెండవ సింగిల్ Monica పాట ఇప్పుడు సంగీత ప్రియులను మంత్రముగ్ధులను చేస్తోంది. ఈ పాట ఓ సాధారణ మాస్ ట్రాక్ కాదు, ఇది ఒక ప్రత్యేక కళాకృతి. ఇది రొమాంటిక్ రెట్రో వర్ణన, గ్లామర్ సెన్సేషన్ మరియు ఇండస్ట్రీ హిట్ టార్గెట్ అన్నిటినీ కలిపిన ప్రత్యేక నిర్మాణం. పాట పేరు Monica వెనుక గాథ కూడా విశేషమే. Monica Bellucci ఒక ఇటాలియన్ నటి మరియు మోడల్. సెప్టెంబర్ ముప్పై పంతొమ్మిది వందల అరవై నాలుగున ఇటలీలోని స్టేటాడి కాస్టేలో అనే గ్రామంలో జన్మించారు. ఆమె కెరియర్ను మోడలింగ్తో ప్రారంభించి తర్వాత సినిమాలోకి అడుగుపెట్టారు. Monica Bellucci తన అందం, అభినయం మరియు క్లాసిక్ లుక్లతో ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపు పొందారు. ఆమె మలేనా అనే ఇటాలియన్ సినిమాలో చేసిన పాత్ర ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందింది. అలాగే the Matrix Reloaded, the Matrix Revolution వంటి హాలీవుడ్ చిత్రాల్లో కూడా ఆమె నటించారు. The Passion of the Christ అనే సినిమాలో మేరీ మగ్దలేన్ పాత్రలో కనిపించారు. జేమ్స్ బాండ్ సినిమా స్పెక్టర్ లో ఆమె బాండ్ గర్ల్ గా యాభై ఏళ్ల వయసులో కనిపించడం విశేషం. Monica Bellucci ఎంతో కాలంగా ప్రపంచ అందగత్తెల జాబితాలో చోటు దక్కించుకుంటూ వస్తున్నారు. ఆమె వయసుతో సంబంధం లేకుండా తన అందం మరియు మాధుర్యాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆమె నటనలో నిశ్శబ్ద భావాలు, గంభీరత మరియు సున్నితత్వం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇలా Monica Bellucci తనదైన శైలితో సినిమాల ప్రపంచంలో ఒక ప్రత్యేక స్థానం ఏర్పరచుకున్నారు. దర్శకుడు లోకేష్ కనగరాజ్ స్వయంగా వెల్లడించినట్లు ఈ పాటకు ప్రేరణగా ఇటాలియన్ స్టార్ Monica Bellucci నిలిచారు. ఆమె ఆకర్షణ, శైలి, గౌరవం ఆల్ రోల్డ్ ఇంటూ వన్. ఈ పాటలో Pooja Hegde ఎనభైల స్టైల్ గ్లామర్ డ్రెస్లలో మెరిసిపోతూ Monica Bellucci తరహాలో ఓ క్లాసిక్ ఐకాన్ లా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. పాత సినిమాలో కనిపించే మెటాలిక్ లుక్, లైట్ షేడ్స్ మరియు స్టార్ గ్లామర్ ను ఆధునిక దృష్టితో డిజైన్ చేసి ఆమెను ప్రదర్శించారు. Monica పాట యూట్యూబ్ లో విడుదలైన రెండు గంటల్లోనే మిలియన్ల వ్యూస్ ను దక్కించుకుంది. పాటను ఆలపించిన Anirudh music, Soubin Shahir dance, Pooja Hegde screen presence అన్ని కలిసి ఈ పాటను సూపర్ హిట్ గా నిలిపాయి. Monica పాట ప్రస్తుతం సినీ ప్రేమికుల నోట నిండుగా వినిపిస్తోంది. ఇది ఓ గ్లామర్ తారకు అంకితమైన పాట మాత్రమే కాదు, ఇది పాతకాలపు మాయాజాలాన్ని ఆధునిక ప్రపంచంలో చారిత్రాత్మకంగా తీసుకురావడంలో మేటి ఉదాహరణ. Coolie సినిమా విడుదలకు ముందే ఈ పాట భారీ హైప్ ను సృష్టించడంతో ఈ పాట ఎంతగా సినిమాకు మద్దతుగా నిలుస్తుందో చూడాలి.